వామ్మో ఏందా వాన, రాత్రి అందుకుంటే తెల్లారిందానిక గొట్టుడే గొట్టుడు. ఏడ జరసేపు గర్విచ్చిందో గాని చిన్నగా వడలేదుల్లా. పట్నంలోనైతే అంత ఆగమాగం. హెడ్లైన్ చూస్తే గీ వార్తలు చెప్పుకుందాం ఇక. ముంచెత్తిన మూసీ వరద, ఆగముంది నది చుట్టూరా. ఎంజీబీఎస్ బస్టాండ్లకు మస్తు నీళ్లు, ఊర్లకు పోయేటోళ్లకు తిప్పలు. అంతటా అరవై ఐదు ఏటీసీలు షురు, వచ్చిండ్రు గ్రూప్ వన్ ఆఫీసర్లు. బతుకమ్మ కాడ దాండియా, ఇది నేర్పింది మార్వాడా. బరాబర్ నూట పదిహేడేండ్ల కిందట అంటే పంతొమ్మిది వందల ఎనిమిది సెప్టెంబర్ ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తారీఖుల్లా మూసీ నదికి వరదలచ్చినాయి. నీళ్లు నూకు నూకితే చుట్టుముట్టి ఏరియాలు మునిగినాయి. మస్తు మంది కాలం చేసిండ్రు, బొచ్చెడు నష్టమైంది. ఓ చింత చెట్టెక్కి నూట యాభై మంది బచాయించిర్రట. ఉస్మానియా దావఖాన పక్కకుండా గా చెట్టు కాడ పతేడు మీటింగ్ పెడతారు పచ్చదనం కాయిసేటోళ్ళు. అదేందో గాని ఇయాల కూడా సెప్టెంబర్ ఇరవై ఏడు తారీఖే. ఇప్పుడు మళ్ళా మూసికి వరద. పట్నం మీదుండే జంట జలాశయాల గేట్లు ఎత్తటోరకు ఇగో గింత ఒడిగురుకొచ్చింది.
ఏహే ఎక్కడిది మూసి వరద తాకుడు తాకితే చాదర్ఘాట్ చెరువైంది, మూసారాంబాగ్ మునిగింది. అగో బ్రిడ్జి మీదకెళ్ళే ఎట్లా బొంగుతాందో కథ ఎట్లా ఉన్నదని ముందే తోవ బంద్ చేసిండ్రు. అంబేద్కర్ బస్తీ, మూసానగర్, శంకర్ నగర్ కాలనీలు చెరువులైనాయి. ఇండ్లు ఖాళీ చేపించి ఇంకో జాగలకు తోలుకపోయిండ్రు ఆఫీసర్లు.
మేము తడిసి మొత్తము మా పేపర్లు అయినా సరే, ఇంటి డాక్యుమెంట్స్ అయినా సరే అన్ని ఖరాబ్ అయిపోయినాయి. సామాన్ ఖరాబ్ అయినాయి, బియ్యం ఖరాబ్ అయినాయి.
ఇటుకెళ్ళి కోటికి పోయే రోడ్డు గిన బంద్ అయింది. ముసారాంబాగ్ ఏరియాలో ఇదే పరిస్థితి. కాల్వ కానుకొని పెద్ద సైడ్ వాళ్ళు ఉంటే మీదికెళ్ళి వరద బారిందంటే చూడుర్రిగా. పెట్రోల్ బంకు, గుడి, ఈడో జేసీబీ, ఆడో డీసీఎం, ఇటు ఇండ్లు మొత్తం మునిగినాయి. కొత్త బ్రిడ్జి పిల్లర్ల కాడ సెంటరింగ్ కొట్టుకపోయింది. మంత్రి పొన్నం సారు, మేయరు, ఆఫీసర్లు పరిస్థితి అంతా చూసిండ్రు.
అవసరం ఉంటే తప్ప బయటికి రావద్దని సందర్భంగా కోరుతాను. అదేవిధంగా నీటి ప్రవాహాలను కల్వర్టుల మీద, బ్రిడ్జ్ల మీద, మ్యాన్హోల్స్ దగ్గర నిర్లక్ష్యంగా నడిపి ప్రాణాపాయానికి కూడా గురి కావద్దని సందర్భంగా కోరుతాను, విజ్ఞప్తి చేస్తాను.
వరదలొచ్చిన ఏరియాల్లో క్యాంపులు పెట్టి పబ్లిక్ తిప్పలు అరుచుకుంటుంది గవర్నమెంటు.
రాత్రంతా నీళ్ళు వచ్చినాయి. ఇప్పుడు వచ్చి పిల్లలకు అన్నం పెట్టుకుంటున్నాం.
పురానాపుల్ల శివాలయం మునిగితే సిక్కబడ్డ అయ్యవారి కుటుంబాన్ని బయటికి తీసుకొచ్చిండ్రు. బంగ్లాల మీదకి ఎక్కిన వాళ్ళకు డ్రోన్లతో అన్నం పొట్లాలు పంపిండ్రు గిట్లా.
నార్సింగి కాడ ఔటర్ రింగ్ రోడ్ బంద్ అయితే లంగర్ హౌస్ లో కార్లు పడవలైనాయి. అయితే సిటీకి మీదున్న హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్ గేట్లు తెరుస్తుండ్రు. మూసీ నది రువ్వడి పెరిగింది. ఒడ్డుకున్నోళ్ళు ఇంకో తావుకు పోతే మంచిదని ముందే పైలని చెప్పినా చాలా మంది రాలేదని ఆఫీసర్లు చెప్తున్న మాట.
చాలా మంది ప్రజలు వాళ్ళు ఏంటంటే ఇళ్ల నుంచి మూవ్ అవ్వడానికి ఇష్టపడరు, వాళ్ళు పైకి వచ్చి ఉన్నారు. ఇప్పుడు కూడా వాళ్ళు నాలుగు మూడు అడుగుల్లో ఉన్నా కూడా చాలా మంది అక్కడే ఉండటానికి ఇష్టపడుతున్నారు. సో వాళ్ళు మూవ్ అవ్వడానికి లేదు, బట్ డెఫినెట్ వాళ్ళు కన్విన్స్ చేసి బయటికి తీసుకొస్తున్నారు.
ఇక రాత్రి గాంధీ బస్ స్టాండ్లకు జొర్రింది వరద. పండుగలకు పోదాం అనుకున్న వాళ్ళంతా ఇళ్ళనే సిక్కబడితే తాళ్ళు కట్టి గిట్ల బయటికి తీసుకొచ్చిండ్రు మెల్లగా. మూసీ కాలువ కానుకొనే అప్పట్లో ఇంత పెద్ద బస్ స్టాండ్ కట్టిరి. మరి డిపోల బస్సులు బయటికి పంపి బస్ స్టాండ్కు రావద్దని సాటింపేసిండ్రు ఆఫీసర్లు.
మనకు ఎల్బీ నగర్, దిల్సుఖ్ నగర్, ఆరాంఘర్, జేబీఎస్, ఉప్పల్ నుంచి పంపించడానికి ఏర్పాటు చేయడం జరిగింది. ప్రయాణికులందరికీ కూడా మేము ఇక్కడికి రావద్దని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
అప్పారెడ్డి కూడా వాగు దగ్గర ఓ కారు సిక్కబడితే అందులో ఉన్నోళ్ళను ఊరోళ్ళు కాపాడిండ్రు. గౌరెల్లికెళ్లి ప్రతాప సింగారానికి బీబీనగర్, పోచంపల్లి, వలిగొండ, చౌటుప్పల్ నడుమ తొవ్వలు బంద్ అయినాయి మూసి జోరుండే వరకు. సిటీలో పొద్దాక ఇట్లుండే గాని ఇంత ఇంత వరద తగ్గుడుతోటి కొంత తేరుకుంది.
కొత్త సిటీకి రేపు పునాది రాయి వడబోతుందుల్లా. రంగారెడ్డి జిల్లా కందుకూరు మండలం మీర్పేటల ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అథారిటీ బంగ్లా గట్టే పనులు చాలు చేస్తాడట CM Revanth Reddy సారు. అట్లనే రావిర్యాలకెంచి ఆమనగల్ దాన్కా గ్రీన్ఫీల్డ్ రేడియల్ రోడ్ పనులకు కూడా భూమి పూజ జరుగుతుందట. ఇగియాల ఒక్కనాడే ఎన్ని ప్రోగ్రాంలు జరిగినాయో చూడుర్రిగా.
హైదరాబాద్ మల్లెపల్లి నుంచి అడ్వాన్స్ ట్రైనింగ్ సెంటర్లు చాలు చేసింది సర్కారు. తెలంగాణ అంతటా ఒక్క పారే అరవై ఐదు షురువైనాయి మళ్ళా. అది కూడా శంకుబండలేసిన ఏడాది లోపట్నే. ఐటీఐలు ఉన్నాయి కదా, అగో గవ్వే ఇట్లా మార్చిండ్రు టెక్నాలజీ వాడుకుంటా. పెద్ద పెద్ద కంపెనీలు సపోర్ట్ చేస్తున్నాయి. రెండు వేల కోట్లు టాటా కంపెనీలు పెట్టుకుంటే సర్కార్ ఖర్చు పెట్టింది మూడు వందల కోట్లేనట.
Germany, Japan, South Korea, China లాంటి దేశాలు కూడా మన ముందు మోకరిల్లే రోజు వస్తుంది. వచ్చే సంవత్సరం నుంచి ఈ ఏటీసీలలో జాయిన్ అయిన ప్రతి విద్యార్థికి ప్రతి నెల రెండు వేల రూపాయల స్కాలర్షిప్ అందించడం ద్వారా.
ఏటీసీలతోటి మస్తు ఫాయిదా అవుతుంది, పెద్ద పెద్ద కంపెనీలలో జాబులు వస్తాయి అనుకొచ్చిండు కార్మిక శాఖ మంత్రి వివేక్ వెంకటస్వామి సారు. ఆన్లైన్ సౌలతితోటి సీఎం మీటింగ్ల గీ ముచ్చట చెప్పిండు.
ఈ మోడర్న్ టెక్నాలజీ నేర్చుకుంటూ ఉద్యోగ అవకాశాలు కల్పించవచ్చు. ఈ ఏటీసీ సెంటర్స్ ద్వారా సుమారు రెండు లక్షల మందికి ఈ ఎంప్లాయబుల్ అయ్యే అవకాశాలు ఉన్నాయి.
ఇక శిల్పారామంలో టూరిజం డెవలప్మెంట్ మీటింగు పదిహేను వేల కోట్లు పెట్టుబడులు వచ్చేటట్టు ప్లాన్ తయారు చేసిందట సర్కారు.
తెలంగాణలో పెట్టుబడులు పెట్టేతానికి చాలా మంది వస్తుర్రటిగా. ఇదైనాక గ్రూప్ వన్ జాబులు కొట్టినోళ్లకు అపాయింట్మెంట్ లెటర్లు వంచే కొలువుల పండుగ. తెలంగాణ రాష్ట్రం వచ్చినాక ఈ ఆఫీసర్లొచ్చుడు ఇదే తొలత మరి. మొత్తం ఐదు వందల అరవై రెండు మంది బీఆర్ఎస్ గవర్నమెంట్ల పరీక్షలు పెట్టిన పేపర్ లీకులు, రూల్స్ తప్పినందుకు రద్దయినాయి. వీళ్ళు రాగానే ఇంకిన్ని పోస్టులు పెంచి నిరుడు ఎగ్జామ్ పెట్టిండ్రు. ఆరు నెలల కిందట రిజల్ట్ వచ్చింది. ఆపాలని కొందరు కోర్టుకు పోతే లేలే అంతా కరెక్టే జరిగిందని తొవ్వ సాఫ్ చేసింది హైకోర్టు.
కొంతమందికి నచ్చలేదు, వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యుల అభ్యున్నతే తప్ప ఇతరుల బాగోగుల గురించి వాళ్ళకి ఆలోచన లేదు. అన్ని ప్రయత్నాలు చేసి కడుపు నిండా విషం పెట్టుకొని మిమ్మల్ని దెబ్బతీయాలని కుట్ర చేసింది. ఎన్ని ప్రయత్నాలు చేసిండ్రో అన్ని రకాలుగా ప్రయత్నం చేసింది. నా ఎన్నికల ఫలితాల రోజు కూడా నేనంత ఆందోళనగా లేను, ఏది జరిగేది ఉంటే అది జరుగుతుందని. కానీ మీ నియామకాల విషయంలో అంతకంటే ఎక్కువ ఆందోళనతోని ఏకాగ్రతతోని మీ భవిష్యత్తు కోసం కొట్లాడినా.
ఇక జాబులు వచ్చిన వాళ్ళంతా డ్యూటీలకు ఎక్కబోతున్నారు.
ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా తల్లిదండ్రులను మంచిగా చూసుకోండి అని సూచన చేస్తున్నా. తల్లిదండ్రులను మంచిగా చూసుకోకపోతే తొందరలోనే చట్టం తెస్తున్నా, పది శాతం మీ జీతం కోసి చక్కగా మీ తల్లిదండ్రుల ఖాతాలు వేస్తా.
దాండియా దాండియా ఉయ్యాలో, దండిగాడేమో ఉయ్యాలో, కోలలే వట్టంగా ఉయ్యాలో, సప్పట్లు లేవమ్మ ఉయ్యాలో, రాగమే రాదమ్మ ఉయ్యాలో, పాదమే ఆడదే ఉయ్యాలో, మాట మాకొద్దు ఉయ్యాలో, మీ ఆటే మాకు ముద్దు ఉయ్యాలో. ఏదో పాడొచ్చినట్టు వాడినది ఈరుల్లా, నవ్వకుర్రి జరా. మీరేమన్నా అనాలనిపిస్తే గీ వార్త చూసినాక అనుర్రి, ఏమన్నా మీ ఇష్టం.
మనకు తొమ్మిది బతుకమ్మలే తెలుసు గాని పదోది పుట్టిందుల్లో. అవు దాండియా బతుకమ్మనే ఇప్పుడు ఆమెదే జోరుంది. మళ్ళా అమ్మలక్కలు నడుములోంచేది లేదు, సప్పట్లు కొట్టేది లేదు, పాటలు పాడేది లేదు. దాండియా పాటలు పెట్టుకొని దమ్మడ దిమ్మడ ఎగురుడే ఎగురుడు. పట్నంలో ఇదే ఆట, పల్లెలలో ఇదే ఆట. కాలేజీ పిల్లల కాంచెల్లి వాళ్ళ మమ్మీల దాకా అందరు దాండియా దంచుడే. గట్లనే అమ్మమ్మలు నాయనమ్మలు ఒక్కేసి పువ్వేసి సెందమామ అని రాగం అందుకున్నారనుకో, సప్పుడు గంట సైడ్కి పోయి నిలబడే కథ కాబట్టే. ఈ అబ్బాయి ముసలోళ్ళకి ఏం పని లేదు, ఇంటికాడ ఊకోక ఈడికెందుకు వచ్చిర్రు అని మనుషులకు కసురుకుంటారు కూడా.
ఇప్పటిది వేరే ఉన్నది, డీజిల్ పెడతారు, ఎగురుతారు, కోలలు వేస్తారు. మేము అప్పుడు నడుములు పోయేదాకా సపట్లు వేసుడు, అంగుడు. అప్పుడు.
ఉండే.
కింది కొంగి బతుకమ్మ ఆడుతుంటిమి, ఇప్పుడు కోలలు వేస్తున్నారు.
అయితే ఈడొక ముచ్చట చెప్పుకోవాలి. మొన్న మార్వాడి గోబ్యాక్ లడాయి నడిచినప్పుడు మనోళ్ళు చాలా మంది ఏమన్నారో యాదుకుందా? మార్వాడీలు వచ్చి మన పండుగల నాగం చేస్తున్నారు, మన సంస్కృతిని కల్తీ చేస్తున్నారని. మరి మీ బతుకమ్మ కాడ మా దాండి ఆడుండ్రని ఏ మార్వాడి అక్కొచ్చి నేర్పించిందో? ఏహే ఇట్లా సప్పట్లు కొట్టద్దు, మా లెక్క కోలలు కొట్టాలని చేతుల కట్టెపుల్లలు పెట్టిపోయినారు. అవు మరి దాండియా అంటే గుజరాత్ రాజస్థాన్ లో బగ్గా ఆడతారు. ఆడికెళ్ళి వచ్చి హైదరాబాద్ లో దందలు చేసేటోళ్ళు వాళ్ళ ఆటలు వాళ్ళు ఆడుకుంటుంటే మనోళ్ళేమో మన ఆటలు మర్చిపోయి వాళ్ళ ఆడబట్టారు. మరి ఇప్పుడు ఎవరి సంస్కృతిని ఎవలాగం చేస్తున్నట్టు? అదే మార్వాడీలు ఎన్నడన్నా బతుకమ్మని వేరుసంగా ఆడంగా చూసినామా? ఏహే ఇది మా పండుగనే కాదని దూరం ఉంటారు. కానీ మనోళ్ళేమో వాళ్ళ దాండియా నమ్ముకొని అదే అసలాటం చేసిరు బతుకమ్మల కాడ.
మన సంస్కృతి అనేది మర్చిపోతున్నాము. దాండి ఆటలు చేస్తున్నారు. కోలాటాలు అనేది ఇప్పుడు ఆడడం కాదు, చప్పట్లతోటే ఆడాలి.
బతుకమ్మ పండుగ నా పెళ్లి భరత అని లెవెల్ల డీజేలు పెట్టి రాను బొంబాయికి రాను అని పాటలేసి చెంగడ మింగడం ఎగురుకుంటూ ఆగం చేసింది చాలదని దాండియా దంచబట్టారు. ఆ కథ ఇట్లనే ఉండనంటే ఇంకో నాలుగేళ్ళు అయితే బతుకమ్మ అంటేనే భరత్ డ్యాన్సులు, బతుకమ్మ అంటేనే దాండియా ఆటలు అయ్యేటట్టున్నది పో.
దసరాకు ఊరికి పోయేటోళ్లకు మస్తు మర్యాదలు ఉంటాయబ్బా ఈ తాపకు. ఎప్పుడొచ్చినావు బిడ్డ అని ఎదురుంగొచ్చి అడుగుతారు. యాటనుకొస్తున్నాం, ఏమన్నా కూర కావాలన్నా తమ్మి అని ఫోన్లు వేసి అడుగుతారు. అరే గా తోట్లకు రాయే, అందరం గూకున్నాం అని ఖుషి చేస్తారు. ఎందుకు అంటారా? ఓట్లు ఓట్లు వస్తున్నాయి మళ్ళా. రిజర్వేషన్ల యాభై శాతం దాటొద్దనే రూల్ ఎత్తేస్తున్నట్టు సర్కారు జీవో ఇచ్చింది. ఓట్లు పెట్టటానికి మేం రెడీ అని ఎన్నికల సంఘం ఆవాజిచ్చింది. ఇక రేపో ఎల్లుండో ఓట్ల తారీఖు చెప్తారనంగానే రెడ్డి జాగృతి హైకోర్టుకు పోయింది. లేలే, రిజర్వేషన్లు యాభై శాతానికి లోపే ఉండాలనేది వాళ్ళ మాట. బీసీలకు నలభై రెండు శాతం ఇస్తే దాటుతుంది మరి. అయితే అసెంబ్లీ పాస్ చేసిన బిల్లును గవర్నర్ సారు పెండింగ్ల పెట్టుడుతోటే గింత కథ నడుస్తుంది. కోర్టు గిన ఇదే మాట అన్నది. రాజ్భవన్లా పెండింగ్లుండంగా జీవో ఎందుకు తెచ్చిండ్రు, కావాలంటే ఓ పది రోజులు ఓట్లే వాయిదా వేసుకోరని కోరింది. ఇంతకు ఎలక్షన్లు ఎప్పుడు పెడతారని ఈసీని అడిగితే మేమంతా తయారు, ఎప్పుడు అనుకుంటే అప్పుడే డేట్లు చెప్తామన్నారు. ఒకల్లా మీరు నోటిఫికేషన్ ఇచ్చినా ఈ కేసు విచారణ చేస్తామని ఎనిమిది తారీఖు వాయిదా వేసింది కోర్టు. జీవోతోటి ఓట్లకు పోయిన పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది సర్పంచులు, ఐదు వేల ఎనిమిది వందల పదిహేడు ఎంపీటీసీలు, ఐదు వందల నలభై ఎంపీపీలు, ఐదు వందల ఎనభై మూడు జెడ్పీటీసీలు, ముప్పై రెండు జెడ్పీ చైర్మన్ పదవులుంటే అన్నిట్లా నూటికి నలభై రెండు బీసీలకే వస్తాయి మరి.
అయ్యా వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, రెండు చేతులు జోడించి ఎవరైతే కోర్టుకు ఎన్నో రేపు పోవాలనుకోని కుట్రలు చేసే వాళ్ళు ఉన్నారో దయచేసి మా నోటి కాడ ముద్దలు చెడగొట్టకండి.
ఆ జీవోని రాష్ట్ర భారతీయ జనతా పార్టీ మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతాను.
ఇంకో దిక్కు తెలంగాణ ఎలక్షన్ కమిషన్ ఆఫీసుల సర్కార్ పెద్ద ఆఫీసర్, పెద్ద పోలీసులు, అబ్కారోళ్ళు ఇట్లా ముఖ్యమైనలతోటి మీటింగ్ నడిచింది. పోలింగ్ సెంటర్లు, బ్యాలెట్ పేపర్లు, బాక్సులు, ఇంకుబుడ్లు, బందోబస్తు, వైన్సుల బందు పతొక్కటి మాట్లాడుకున్నారు. ఇయాల్టికైతే గింతే, రేపేమైతుందో చూడాలే మరి. ఇగో పొద్దుగాల ఆఫీస్ పోతప్పుడు నన్ను పిల్లల్ని ఆడ దించిపో. ఏ గిడ ఎంతసేపు నిలబడతావురా, మళ్ళా సీట్లు దొరకవు, ఆడికి పోతే ఓటి కాపోతే ఇంకోటి, నిమ్మలంగా కూర్చొని పోవచ్చు. గిదంతా కాదు, ముందే రిజర్వేషన్ చేయించుకొని టైంకి పోతే చాలు, మన సీటు మనకే ఉంటది. ఊర్ల ప్రయాణం పోవాలంటే పట్నం చుట్టుముట్టుకెళ్ళి అందరూ గాంధీ బస్టాండ్ తొవ్వ దొక్కుతారు. మళ్ళా దసరా పండుగ దగ్గర పడే ప్రయాణాలు పెరిగే. కానీ పండుగకు పోతోళ్లకు మస్తు తిప్పలైంది పట్నంలా. రాత్రి గాంధీ బస్టాండ్లకు మూసి వరదొచ్చేటొరకు మొత్తం బురద బురద అయింది. ఈడికెళ్ళే తెలంగాణ అంతటికి పక్క రాష్ట్రాలకు గిన బస్సులుంటాయాయే. కానీ పరిస్థితి మంచిగా లేదని ఈడికెవ్వరు రావద్దని సాటింపేసిండ్రు ఆర్టీసీ ఆఫీసర్లు. పక్కకుండే సిబిఎస్ కెంచి కొన్నంటే కొన్ని నడుస్తున్నాయి.
పెబ్బేర్, వనపర్తి జిల్లా. మేము కాలేజ్ నుంచి ఇంటికి వెళ్తున్నాం.
ఉదయం అయితే చాలా టైం పట్టింది రావడం చాలా.
ఆదిలాబాద్, కరీంనగర్, సిద్దిపేట, నిజామాబాద్ పోయే బస్సులు ఎప్పట్లెక్కనే జేబీఎస్కెళ్ళి నడుపుతున్నారు. ఖమ్మం, నల్గొండ, మిర్యాలగూడ, ఆంధ్ర, విజయవాడకు పోయేటోళ్ళు ఎల్బీనగర్ పోయి ఆడెక్కాలే. ఇక భువనగిరి, జనగాం, వరంగల్ బస్సులు ఉప్పల్ రింగ్ రోడ్ దానికే నడుస్తున్నాయి.
ఇబ్బంది కలగకుండాను ముందే వాళ్ళకి ఫోన్ నెంబర్స్ ఉంటాయి కాబట్టి ముందే సమాచారం మా యొక్క ఎంప్లాయీస్ ద్వారా మేము ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ఒక్క ప్యాసింజర్ కూడా మిస్ కాకుండా.
ఇక చాదర్ఘట్, ముసరంబాగ్ బ్రిడ్జిలు బంద్ ఉండేటోరకు మలక్పేట, దిల్సుఖ్ నగర్, ఎల్బీ నగర్, నాగోలు, ఉప్పల్ రూట్లల్లో మస్తు ట్రాఫిక్ జామ్ అయింది. ముప్పై మూడు జిల్లాలు, ఎనిమిది వందలకు మీద పోలీస్ స్టేషన్లు, వేల మంది కానిస్టేబుళ్లు, హెడ్ కానిస్టేబుళ్లు, ఎస్ఐలు, స్టేషన్కు పెబ్బగా సిఐలు. జిల్లా లెవెల్లో డిఎస్పీ, ఏఎస్పీ, ఎస్పీలు ఉంటారు. సిటీ లెవెల్లో ఏసీపీలు, సిపిలు పనిచేస్తారు. వాళ్ళ మీద డిఐజీ, ఐజీలు ఉంటారు. వీళ్ళందరికీ పెబ్బ డీజీపీ. ఇప్పుడు గీ ముచ్చట దేనికంటే,
ఇక తెలంగాణ పెద్ద పోలీస్ ఇవ్వాలంటే శివధర్ రెడ్డి సారు. దసరాకు ముందు నాడు డీజీపీ పోస్టులకు వస్తాడు. ఇక ఇప్పుడు సీక్రెట్ గా పనిచేసే ఇంటెలిజెన్స్ టీమ్ కు బాసు. సొంతూరు రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం దగ్గర పెద్దతూండ్ల. లాయర్ కోర్సు చేసి పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఐపీఎస్ ఆఫీసర్ అయ్యిండు. డీజీపీ జితేందర్ సార్ రిటైర్ అవుతుంటే సిటీలో ఎన్నో పోస్టులు చేసిన శివధర్ రెడ్డి సార్కు గా ఛాన్స్ వచ్చింది సీనియర్ కాబట్టి.
టెక్నాలజీని ఉపయోగించుకోవాల్సిందే, సైన్స్ సైంటిఫిక్ ఎయిడ్స్ని ఉపయోగించుకోవాల్సిందే. At the same time basic policing మర్చిపోకూడదు అన్నది నా నిశ్చితాభిప్రాయం. మావోయిజం అనేది పెద్ద సమస్య కాదు. మోర్ ఓవర్ ప్రభుత్వం పెద్ద ఎత్తున డెవలప్మెంటల్ యాక్టివిటీస్ చేపడుతుంది కాబట్టి, సంక్షేమ చర్యలు చేపడుతుంది కాబట్టి మావోయిజంకు స్థానం లేని రోజులు వస్తాయి.
అట్లనే హైదరాబాద్ పోలీస్ కమిషనర్ మారిండు. ఆనంద్ సార్ను హోంశాఖ పెద్ద ఆఫీసర్ పోస్టులకు పంపితే ఆర్టీసీలు ఉన్న సజ్జనార్ సారు సిటీలో పెద్ద పోలీస్ అవుతుండేగా. తెలంగాణ అంతటా ఇరవై మూడు మంది ఐపీఎస్లు, ఆరుగురు ఐఏఎస్లు ట్రాన్స్ఫర్ అయితే అందులో సిరిసిల్ల కలెక్టర్ సందీప్ సార్ ఒక్కడు. ప్రాజెక్టుకు భూములు ఇచ్చిన వాళ్ళకు పైసలు లేకుండా సతాయిస్తున్నాను హైకోర్టు గరమాయే విప్ ఆది శ్రీనివాస్ సార్కు మర్యాద ఇస్తలేడు, ప్రోటోకాల్ పాటిస్తలేడు అని లొల్లి అవుతుండే వరకు కలెక్టర్ గారిని మార్చినట్టున్నారు.
చ దసరా పండుగ వచ్చే జీతం పడకపాయే, ఓనరమ్మేమో కిరాయి కిరాయి అనబట్టే. అరే ఓ నాలుగు రోజులు ఆగితే ఏమాయే, పోరల బట్టలు కొనకపోతే ఇంట్లోకి సామానే దేకపోతే, మా తిప్పలు మాకే ఉంటే ఓనరోళ్ళేమో తే తే అని ఒకటే అడుగుడు అని పట్నంలా శానా మందికున్న తిప్పలబ్బా. అయితే ఈ కాంచి కొందరికి గా తిప్పలు తప్పినట్టేనబ్బా.
హైదరాబాద్ల రసూల్పూరల రెండు వందల ఎనభై ఎనిమిది డబుల్ బెడ్రూమ్ ఇండ్లు వంచిండ్రుల్లా. బీఆర్ఎస్ గవర్నమెంట్లో సగం గట్టి ఇడిచి పెడితే వీళ్ళు వచ్చినాక ఓడిపించిండ్రట. ఇవాళ మంత్రి సార్లు వచ్చి పట్టాలు వంచుడే కాదు, ఇండ్లలకు పోయిన వాళ్లకు బట్టలు కూడా పెట్టిండ్రు. ఆత్ర మాత్రం కట్టి నడమంత్రాన్ని వదిలేసిన అన్ని రిపేర్లు చేపిస్తున్నామన్నాడు మంత్రి పొంగులేటి సారు.
మిగతా ఏదన్నా అరకొర ఉంటే వాటిని కూడా కంప్లీట్ చేసి అన్ని టూ బిహెచ్కేలు రాబోయే నెల రోజుల లోపు పేదవాళ్ళకి కానుకగా ఈ ప్రభుత్వం ఇస్తుందని కూడా.
ఊర్ల పొంట జాగలున్నోళ్లకు ఐదేసి లక్షలు ఇస్తుంటే ఇంకిన్ని కలిసి సక్కదనాల బంగ్లాలు కట్టుకోవట్టిరి. మరి పట్నంలో ఉండేటోళ్లకు జాగలు లేకపాయే. అగో గందుకే ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు వంచేసి ఆ టెనక సర్కారే ఇండ్లు కట్టించే కార్యం పెట్టుకుంటదట.
నాలుగున్నర లక్షలు రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చాం. ఇంకా మూడు విడతల్లో అర్హులైన ప్రతి పేదవాళ్ళకి.
కానీ తెలంగాణ వచ్చిన కాంచెల్లి పతేడు ఓ లక్ష ఇండ్లు కట్టించిన ఈ పదకొండేండ్ల పదకొండు లక్షల ఇండ్లావు. ఇంటికి నలుగురున్నా నలభై నాలుగు లక్షల మందికి ఫాయిదా అవుతుండేనబ్బా.
చూసిండ్రు కదా, ఇక ఇవుళ్ళ ఇయాల్టి తీన్మార్ ముచ్చట్లు ఉంటామల్లా. నమస్తే.